ఈరోజు బద్వేల్లోని ఆర్డీఓ కార్యాలయ సమావేశ మందిరంలో పోష్ యాక్ట్ రెండు వేల పదమూడు చట్టము పోష్ యాక్ట్ చట్టము పైన బద్వేల్ రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి మండల అధికారులకు మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ మరియు సాధికారత అధికారిని వారు డి శ్రీలక్ష్మి ఆధ్వర్యంలో శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో శ్రీమతి డి లక్ష్మి మాట్లాడుతూ మహిళలపై జరుగుతున్న లైంగిక వేధింపుల నివారణ చట్టము పోష్ యాక్ట్ రెండు వేల పదమూడును పటిష్టంగా ప్రతి పనిచేయు ప్రభుత్వ, ప్రైవేటు మరియు ఇతర సంస్థల యందు పనిచేయుచున్నవారు అనగా సంఘటిత మరియు అసంఘటిత రంగాలకు చెంది పది మందికి పైగా ఉద్యోగులు కలిగిన సంస్థలు అన్నీ కూడా ఇంటర్నల్ కాంప్లైంట్స్ కమిటీలు ఏర్పాటు చేయాలని, అలాగే ప్రతి మూడు నెలలకు ఒకసారి కమిటీ సమావేశం నిర్వహించాలని, ఫిర్యాదులు ఉంటే వెంటనే పరిష్కరించాలని తెలియజేయడంతో పాటు ప్రతి సంవత్సరం కమిటీ వార్షిక నివేదికను లోకల్ కంప్లైంట్స్ కమిటీకి నివేదించాలని, ఈ కమిటీ మూడు సంవత్సరాల కాలపరిమితితో పనిచేస్తుందని, అలాగే చిన్నపిల్లల రక్షణ కొరకై వన్ జీరో నైన్ ఎయిట్ మరియు మహిళల సమస్యల కొరకై one eight one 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 two toll free నెంబర్లకు ఫిర్యాదు చేయవచ్చునని తెలియజేశారు. వేధింపులకు గురైన మహిళలు మున్సిపల్ స్థాయిలో మున్సిపల్ కమిషనర్, మండల స్థాయిలో తహసీల్దార్లకు ఫిర్యాదు చేయవచ్చునని తెలియజేశారు. అట్లా ఫిర్యాదు చేసినటువంటి వారి వివరాలను గోప్యంగా ఉంచాలని, ఒకవేళ నేరుగా అధికారులకు ఫిర్యాదు చేయలేని పరిస్థితులలో బాధిత మహిళలు ఫిర్యాదు ఇవ్వటానికి ప్రతి కార్యాలయమునందు ఒక కంప్లైంట్ బాక్స్ను ఏర్పాటు చేయాలని తెలియజేశారు.
విధంగా కృంగిపోయింది. వెళ్ళి తన పై అధికారులకు చెప్పుకునింది, నన్ను ఈ విధంగా వేధించారు, నా ఉద్యోగ ధర్మం నిర్వర్తించాను, కానీ వాళ్ళు నా పైన ఈ విధంగా ఇబ్బంది పెట్టారు, నన్ను మానసికంగా శారీరకంగా చాలా ఇబ్బంది పెట్టారు, నాకు రక్షణ ఏంటి అని అడిగితే ఎవరు పలకలేదు, చూసి చూడకుండా వెళ్ళమని చెప్పారు. అలాంటి టైంలో అక్కడ విశాఖ గ్రూప్ అనేటువంటి ఒక ఉమెన్ ఆర్గనైజేషన్ అనేది ఆమె తరపున నిలబడింది. నిలబడి ఏం చేశారంటే వీళ్ళు స్టేట్ ఆఫ్ రాజస్థాన్ మరియు యూనియన్ ఆఫ్ ఇండియా వీళ్ళిద్దరి పైన సుప్రీంకోర్టులో కేసేశారు. మహిళలకు పనిచేసే ప్రదేశంలో రక్షణే లేదు, వాళ్ళు ఎలా పనిచేస్తారు, కొంచెం రక్షణ ఉంటేనే వాళ్ళు పని చేయగలుగుతారు, లేకపోతే చేయలేరు అనేసి సుప్రీంకోర్టులో కేసు వేశారు. వేసిన తర్వాత ఇది జరిగిన ఇన్సిడెంట్ ఎప్పుడంటే పంతొమ్మిది వందల తొంభై ఏడులో జరిగింది ఈ బన్వరీదేవి ఇన్సిడెంట్. తర్వాత సుప్రీంకోర్టులో చాలా రకాల ఆర్గ్యుమెంట్స్ జరిగాయి. అన్ని చేసిన తర్వాత చివర్లో ఒక లీగల్ గైడ్ లైన్స్ అనేది సుప్రీంకోర్టు ఇచ్చింది. ఏమని అంటే, మహిళలకు ఏ విధంగా రక్షణనివ్వాలా, ఆ యొక్క ప్రొసీజర్ ఏమేం కావాలా అని ఒక లీగల్ గైడ్ లైన్స్ అనేది ఇచ్చి ఇమ్మీడియట్ గా ఒక చట్టం ఏర్పరచమని చెప్పేసి చెప్పారు. చెప్పడం వల్ల ఏమైందంటే రెండు వేల పదమూడు డిసెంబర్ లో ఈ పోష్ చట్టం అనేది ఏర్పడింది. ఇప్పటికీ కూడా చాలా మంది
ఆ కమిటీస్ యొక్క రోల్స్, రెస్పాన్సిబిలిటీస్ మరియు ఒక ఆర్గనైజేషన్లో ఆ కమిటీ ఉండటం వల్ల ఉమెన్ ఎంప్లాయీస్కి ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి, వాటికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మన పీడిఐసిఎస్ శ్రీమతి డి శ్రీలక్ష్మి మేడం గారు మనందరికీ తెలియజేస్తారు.
డిపార్ట్మెంట్ తరఫున సిడిపిఓ, సూపర్వైజర్స్, ఇతర అధికారులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాం సార్. మనకు రెండు వేల పదమూడులో పోష్ చట్టము, పిఓఎస్హెచ్ అంటే Prevention of Sexual Harassment of Women at Work Place. So అలాంటి సంఘటన మనకు రాజస్థాన్ లో ఒక ప్లేస్ లో భన్వరీ దేవి అనే ఒక ఎంప్లాయీ ఉండేవాళ్ళు, పంచాయతీలో పనిచేసేటువంటి ఆమె. అక్కడ కమ్యూనిటీలో ఉన్నటువంటి పురుషులకు అది నచ్చలేదు. మాకు అడగడానికి ఇక్కడి నుంచి వెళ్ళు అని ఆమెను చాలా మాటలు.